హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఒకటి, ఇప్పుడు అందరికీ వర్కులు పెడుతున్నారు. అందరి వార్డులు కొన్ని వార్డులు డెవలప్ అయినాయి ఆల్రెడీ. ఇప్పుడు మన ఎక్స్టెన్షన్ ఏరియా 1వ వార్డు, 2వ వార్డు, ఊరు బయట ఎస్ఎంబి కాలేజ్ దగ్గర ఆలూరు రోడ్లో మేమేమంటామంటే గత ప్రభుత్వంలో వాళ్ళు కొన్ని వార్డులో వాళ్ళ పేరు చెప్పే అవసరం లేదు, వాళ్ళు వార్డు ఎక్కువ వర్కులు పెట్టుకున్నారు వాళ్ళ వార్డులో. మాకు ఎంత సమస్య ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఒకసారి వచ్చి విజిట్ కావాలి. మాకంతా లేఅవుట్ ఫ్లాట్స్ ఉండేది, మమ్మీ డాడీ అపార్ట్మెంట్స్, తేజ అపార్ట్మెంట్స్ అనుకోండి, సిద్ధార్థ నగర్ దగ్గర mummy daddy, minority colony, Goud colony, ఇన్ని ఉన్నాయి సార్ మాకు. ఎక్స్టెన్షన్ ఏరియా వాటర్ సమస్య ఉంది.
రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే అంత ఇబ్బంది పడుతున్నాం సార్. కానీ ఎక్స్టెన్షన్ ఏరియాస్ మాత్రం మీరు దయచేసి కొద్దిగా ఎక్స్ట్రా ఫండ్ పెట్టండి సార్ మాకు. ఇప్పుడు కొన్ని వార్డులు డెవలప్ అయినాయి, మా కరెంట్ పోల్స్ లేవు, అది ఏదో చెప్తే కూడా అది పట్టించుకోలేదు. లైట్స్ మీ కరెంట్ పోల్స్ కొద్దిగా తెచ్చుకున్నారు వాళ్ళే, కానీ లైట్స్ ఇంతలాగా వేయలేదు సార్. అవి మేము మాకు నెక్స్ట్ ఎలక్షన్ ఉంది సార్, మేము ఓటు అడిగే పోవాలంటే ఎట్లా పోవాలా మీరే చెప్పండి
ఏం లేదు సార్. ఇప్పుడు
సార్. ఇంకొకటి ఉండు మాట్లాడే మధ్యలో కాదు సార్, ఇప్పుడు మేమేమంటామంటే మా ఎక్స్టెన్షన్ ఏరియాస్కి కొద్దిగా అమౌంట్ ఎక్కువ పెట్టండి. అమౌంట్ ఎక్కువ పెడితే మేము ఏదో కొద్దిగా డెవలప్ కొద్దిగానే చూపించుకున్న వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు డెవలప్ అయింది, వేసిన రోడ్డు మీద వేసుకుంటా రోడ్డు పోతే, వేసిన కావాలి మళ్ళీ వేసుకుంటా పోతే ఒకసారి వర్షం వస్తుంది, మైనార్టీ కాలనీలో వచ్చి చూడండి సార్, మోకాళ్ళ వరకు బ్లాక్ సాయిల్, పిల్లలు బయటికి రాలేరు, స్కూల్కి పోలేరు, ఎంత ఇబ్బంది పడుతున్నారో అంత ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇది ఒకటి మీరు గుర్తుంచుకొని మాకు మా వార్డు కొద్దిగా ఎక్కువ ఫండ్స్ వచ్చేట్లు చూడండి సార్.
ప్రభుత్వానికి చెప్తే లేదన్నా, ప్రభుత్వానికి చెప్తే లేదు.
మీదొకటే కాదు, మీదొకటే కాదు, మీదొకటే కాదు, మీదొకటే కాదు, మా వార్డు కూడా
దానికి సమాధానం చెప్పాలి. టీడీపీ వైసీపీ మేము అడగాలి.
ఇప్పుడు
సార్, ఒక్క నిమిషం సార్. గత ప్రభుత్వంలో 4 కోట్లు పెట్టి రోడ్లు వేసామంటున్నారు. ఆ రోడ్లు వేసేటప్పుడు కాలువ వేయాలని తెలీదా సార్? కాలువ లేకుండా ఎట్లా రోడ్లు వేస్తారు? గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే లేనప్పుడు రోడ్లు వేసేటప్పుడు కాలువ వేయాలని తెలీదా? గత ప్రభుత్వం మాట్లాడుకుంటే ఈ ప్రభుత్వం 48 నెలలు పోకుండా 9 నెలలు పోకుండా 48 నెలలు ఏం చేశారు మీరు? 48 నెలలు మీరు కౌన్సిలర్గా లేరా? 48 నెలలు కౌన్సిలర్గా లేరా? మీరు కాలువలు చూడలేదా? మీరు రోడ్లు వేసేటప్పుడు కాలువలు వేయలేదని తెలీదా మీకు? గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వంలో ఏం చేయలేదు చెప్పండి. 48 నెలలు మీరు ఏం చేశారు? మిమ్మల్ని అడుగుతున్నాం, 48 నెలలు మీరు ఏం చేశారు?
గత
మీరు గత ప్రభుత్వాలు వేరే అని చెప్పి మాట్లాడితే కౌన్సిలర్ చేయాలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎట్లయినారు కాలువలు?
గత ప్రభుత్వంలో తెలుగుదేశం నుంచి గెలిచిన వాళ్ళు 7 మంది, 7 మంది ఇక్కడే ఉన్నాం మేము.
రోడ్లు లేకుండా కాలువలు ఎట్లా వేశారు మరి?
మా వార్డులో ఎంత పనులు జరిగినాయని ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో కొట్లాడుతూనే ఉన్నాం. ఇన్ని రోజులు ఏం చేశారు మీరు? ఇన్ని రోజులు ఏం చేశారు?
నాలుగేళ్ళు కాలువ ఏం చేశారు?
ఇన్ని రోజులు నా వార్డులో 2.5 లక్షలు అయింది వరకు ఇప్పుడు దాకా మేము ఎన్నిసార్లు కొట్లాడినాం. కాంట్రాక్ట్ ఇచ్చామన్నాం. ఆ రోజు చెప్పండి కదా, మామూలు బయట తప్పు, మీరు మాట్లాడే తప్పు, విపక్ష లేదు.
అన్న పవనన్న, ఒక్క నిమిషం.
కాలువ పనులు చూసుకోండి అంతే.
మీరు చేసినది మీరు విపక్ష. ఆ రోజుల్లో మీరు చేశారు అది.
పవనన్న, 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 మేము పార్టీ గురించి చెప్పలే. గత ప్రభుత్వంలో రోడ్ అయిపోయింది, ఈ ప్రభుత్వంలో కావాలంటే
ఇప్పుడు ఆయన
విపక్ష చూపిస్తున్నారు తప్పు.
మీడియా నాతోటి కౌన్సిలర్కి, మీడియా మిత్రులకి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారాలు సార్. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కానీ టీడీపీ వాళ్ళు అనుకుంటే మా వాళ్ళు కూడా ఏం వర్కులు జరగలేదు సార్. మీ వాళ్ళే కాదు, మా వాళ్ళు కూడా వర్కులు జరగలేదు. మాది అగ్రిమెంట్ అయింది, మాది కూడా చేయలేదు. మీకు ఒకటే తేడా, మాకు
అన్నా, అది రోడ్డు గత ప్రభుత్వంలో శాంక్షన్.
ఉంది. ఇంకొకటి చొక్కాలు ఉంది. దయచేసి సార్, మాకు కూడా వర్క్ స్టార్ట్ అయ్యింది, ఇంతవరకు ఏంది వర్క్ స్టార్ట్ కాలేదు. వాళ్ళకి ఒకటే కాదు, మాకే కాలేదు. గత ప్రభుత్వంలో వాళ్ళ వార్డులో కూడా కొన్ని వార్డులకి ఎక్కువ వర్కులు పెట్టినారు, కానీ మా వార్డు తక్కువ వర్క్, ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి మా వార్డు కొన్ని ఎక్కువ వర్కులు పెట్టాలా ఏం సార్? మేడం గారు చెప్పేది వినండి ఒక్క నిమిషము. ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఏరియాస్ మాకు ఉన్నాయి గుంటకల్లో. సత్యనారాయణపేట ఒకటో వార్డు, రెండో వార్డు ఎక్స్టెన్షన్ ఏరియా ఉంది. అక్కడ అంజలి నగర్ ఉంది, మైనార్టీ కాలనీ ఉంది. అక్కడ మైనార్టీ కాలనీలో ఒకసారి వచ్చి చూడండి సార్, వర్షం వస్తే నడిచేకుండదు. వాళ్ళకి ఒక్కటే ఏం వర్కులు పెట్టమని చెప్పలే. కనీసం మీరు సమానంగా పంచుతున్నారు రైటే, కానీ ఎక్స్టెన్షన్ ఏరియాకి ఇక్కడ గౌడ్ కాలనీ ఉంది. గౌడ్ కాలనీలో సగం వరకే వాటర్ వస్తుంది, లాస్ట్కి వాటర్ పోదు. డైలీ వీక్లీ వన్స్ ట్యాంక్ పంపిస్తున్నారు, ట్యాంక్ పంపించడం లేదు. అన్ని లేఅవుట్ ప్లాన్స్ ఉన్నాయి అక్కడ. ఇంతవరకు ఏంటంటే రోడ్స్ లేవు, డ్రైన్స్ లేవు సార్. ఇవన్నీ సమస్యలు వాళ్ళకి ఒక్కటే కాదు సార్, మాకు కూడా ఉన్నాయి. ఇంకొకటి విజయనగర్ కాలనీలో పార్క్ కూడా చెప్పాను సార్, ఆ పార్క్ కూడా కొద్దిగా ఆలోచన చేయండి సార్.